హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ముందుగా నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఇదిగోండి మన టర్టిల్ వైన్ చూడండి, రోజు రోజుకి ఎంత అందంగా పెరుగుతోందో, తీగలు తీగలుగా అల్లుకుంటుందండి. ఊరికి అలా మొక్క పడి వచ్చింది అది. ఇదిగోండి చిట్టి చామంతులు చూసారా, ఎన్ని గుత్తులు గుత్తులుగా పూస్తున్నాయండి మన గార్డెన్లో. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. అక్కడక్కడ వేశాను కొమ్మలు. ఇదిగోండి చూసారా, ఒక్కొక్క కొమ్మకి ఎన్నెన్ని పువ్వులు మొగ్గలుండి చాలా అందంగా ఉన్నాయండి. రియల్గా చూస్తే అసలు గార్డెన్కి అందం వచ్చినట్లు అనిపిస్తుంది. అక్కడక్కడ వేశాను. అదిగోండి రేపు తీస్తానండి వీడియో, ఎక్కడెక్కడ ఉన్నాయి చామంతులు, చిట్టి చామంతులు అన్నీ అని చూపెడతాను. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. మొన్నైతే కోతులు అన్నీ సగం తెంపి పోసేసాయని చెప్పాను కదా. ఇదిగోండి ఇలాగున్నాయి మన చామంతులు. అవన్నీ అటుపక్క కూడా చామంతులేనండి, ఆ కొమ్మలు అటుపక్క ఉన్నాయి కదా అవి. ఇదిగో ఇవి ఒక రకం, ఇక్కడ అక్కడక్కడ అదిగోండి పింక్గా కనిపిస్తూ వైలెట్ కలర్లో కనిపిస్తున్నాయి కదా, అవి కూడా చామంతులేనండి. నాకు చాలా హ్యాపీగా ఉంది. మొన్న కూడా చెప్పాను కదా వ్లాగ్లో. ఇదిగోండి ఇవైతే పారిజాత మొక్కలు. డ్రాగన్ ఫ్రూట్ కోతి లాగి పడేసిందండి. అదైతే ఇదిగోండి పారిజాతం పూలు తగ్గిపోయినాయండి, చాలా వరకు తగ్గిపోయినాయి. ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్ మొక్క కోతి లాగి పడేస్తే దాన్ని మళ్ళా గుచ్చారు మా వారు, అది వస్తుందో రాదో, పచ్చగా అయితే ఉంది. ఇదిగోండి చిట్టి చామంతులు ఇక్కడ కూడా ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి పువ్వులు. మరీ మరీ చెప్తున్నాను, నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఇదిగోండి ఇక్కడ ఒక పారిజాతం మొక్క పెట్టాను, అది ఒక మొలక వచ్చిందండి. చాలా రోజులకి మొలక వచ్చింది, అది తీసి ఆడ పెడితే అది వచ్చేసిందండి. చాలా బాగుంది మన గార్డెన్. చామంతులు అందాన్ని తెచ్చి పెడుతున్నాయి మన చిన్న గార్డెన్కి. ఇదిగోండి ఇది మునగ మొక్క పెట్టున్నానని చెప్పాను కదా, అదైతే బకెట్ పగిలిపోయిందండి, మొక్క పెద్దదయింది. కోతులైతే కొమ్మలన్నీ ఇంచేసాయి, పూతతో కూడా ఇంచేసాయండి. ఇది బకెట్ మార్చుదామని చాలా రోజులుగా ట్రై చేస్తున్నాను, ఈరోజు కుదిరిందండి. మా వారు వచ్చారు పైన నాకు హెల్ప్ కోసము. ఇదిగోండి ఇలాగ చేస్తున్నారు. అదంతా విడదీసి విడదీసి వేరే తొట్టిలో, ఈ తొట్టిలో పెట్టాలి, ఈ బకెట్లో పెట్టాలండి. తొట్టి కాదు బకెట్. ఇంకా పెద్ద బకెట్లు లేవండి మన దగ్గర. అదిగోండి అటుపక్క మొల్లల మొక్క పెట్టాను కదా, అదైతే అలాంటి బకెట్లు దొరికితే బాగుండు అని ఆలోచిస్తున్నాను. ఇక్కడైతే మన పిల్లలు లైవ్లో వచ్చే పిల్లలందరూ కూడా పొంగల్ గురించి, పొంగల్ ఎలా చేయాలి రెసిపీ పెట్టమని అడుగుతున్నారు కదా, దానికైతే అలాగ వీడియో తీశాను. అల్లము, జీలకర్ర, మిరియాలు, కొత్తిమీర, కరివేపాకు, ఇంగువ, అలాగే పచ్చిమిర్చి కూడా అండి, పచ్చిమిర్చి స్కిప్ అయిపోయింది ఆ ప్లేట్లో. అన్నీ రెడీ చేసుకున్నాను. నెయ్యి వేస్తానండి కొద్దిగా, ఒక 2 స్పూన్లు నెయ్యి, ఒక 2 స్పూన్లు నూనె అండి. మనం ఏ నూనె అయినా సరే మనం వాడుకునే నూనె వేసుకోవచ్చు. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ పొంగలి చేసే విధానంలో సమపాళల్లో చేయాలి. ఒక గ్లాసు బియ్యం అయితే అర గ్లాసు పెసరపప్పు వేస్తానండి. అంటే కొంచెం తక్కువే వేస్తానని చెప్పొచ్చు, కరెక్ట్గా అర గ్లాస్ వేయను, కొంచెం తక్కువ వేస్తాను. బియ్యం శాతం కొంచెం ఎక్కువ, అంటే 3 భాగాలు బియ్యం అయితే ఒక భాగం 1.5 భాగం పెసరపప్పు ఉండేట్టుగా చూసుకుంటాను. ఇదిగోండి నెయ్యి అయితే మన ఇంట్లో ప్రిపేర్ చేసిన నెయ్యేనండి, కమ్మగా ఉంటుంది. ఇంట్లో ప్రిపేర్ చేసిన నెయ్యి కదా, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. తింటూ ఉంటే అన్ని వంటల్లో కూడా వేసుకోవచ్చు కదా, అంటే కూరలల్లో, వంటల్లో కాదు కూరలల్లో వేసుకోవచ్చు, ఫ్రైడ్ రైసెస్లోకి వాడుకోవచ్చు కదా. నేనైతే మేగడంతా తీసి పెట్టి ఇలా చేస్తూ ఉంటాను, ఇంట్లోనే ప్రిపేర్ చేస్తుంటాను. షార్ట్లు కూడా పెట్టానండి ఇంట్లో ప్రిపేర్ చేసిన నెయ్యి అని, ఒకసారి అది కూడా చూడండి ప్లీజ్. చిల్డ్రన్స్ అంటే ఫ్రెండ్స్, చిల్డ్రన్స్ ఫ్రెండ్స్ అంతా మీరే కదా, కాబట్టి ఫ్రెండ్స్ అదంతా ఓపిక ఉన్నప్పుడైతే చూడండి. నేను ఎలా వెన్న తీసాను, ఎలా నెయ్యి చేశాను అదంతా చూసి చూడండి. ఇదిగోండి పచ్చిమిర్చి స్కిప్ చేశాను కదా, అవైతే కట్ చేసి పెట్టాను. ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చండి, కానీ దాని ఫ్లేవర్ వేరే ఉంటుంది, దీని ఫ్లేవర్ వేరే ఉంటుంది. పచ్చిమిర్చి వేస్తే కొంచెం ఫ్లేవర్ బాగుంటుందండి. ఇదిగోండి కొద్దిగా ఆవాలు వేస్తున్నాను. ఆవాలు వేగిన తర్వాత ఒక్కొక్కటి వేసేసుకోవడమేనండి. అంతా మరీ డీప్ ఫ్రై అవ్వకూడదండి. అల్లము పచ్చిమిర్చి అవంతా కూడా 70% వేగితే చాలు. ఆయిల్ బాగా మరిగిందండి. ఇదిగోండి అది ఎగ్జాస్టెడ్ ఫ్యాన్ ఆన్ చేస్తున్నాను. గరిట ఉంది నా చేతిలో, దాంతో ఆన్ చేస్తే ఆన్ అవ్వలేదు చూడండి. ఇలాగుంటాయి మన సాధనాలన్నీ కూడా. కరెక్ట్గా సైన్స్ సాధనాలు మంచిగా పనిచేస్తున్నాయండి. మన బుద్ధి రూపీ సాధనం మాత్రం అటు ఇటు పరిగెడుతూ ఉంది. ఇదిగోండి మిరియాలు జీలకర్ర వేసేసాను. అవి వేగిన తర్వాత అల్లం ముందు వేసాను. అంటే ఇంచుమించు అన్నీ మిక్స్ అయిపోవాలండి. మిరియాలు జీలకర్ర అల్లము ఆవాలు ఒకదాని వెనకాల ఒకటి వేసేయాలి. ఇప్పుడు వేస్తున్నా చూడండి అల్లము. అంటే నేను మా బుద్ధి రూపీ పాత్ర గురించి వెళ్ళేసరికి మైండ్ కొంచెం అటు ఇటు అయింది, బుద్ధి అటు ఇటు వెళ్ళిపోతుంటుందండి. సైన్స్ సాధనాలు చూడండి ఎంత చక్కగా పనిచేస్తున్నాయో, ఒక్కటి కూడా అటు ఇటు తేడా లేకుండా పనిచేస్తాయి. అవి చైతన్యం లేనివి అని మనం అంటాం, కానీ చైతన్యమైన మనుషులు తయారు చేసిన సాధనాలే కదండి అవి. ఎంత తెలివిగా వాళ్ళు తయారు చేశారో చూడండి. అన్నీ కరెక్ట్గా వాళ్ళు చెప్పిన పద్ధతిలోనే అవి పనిచేస్తుంటాయి. అంటే వాళ్ళు రిమోట్ ఎలాగ అమర్చారో ఆ పద్ధతిలోనే పనిచేస్తూ ఉంటాయి కదా అవి. ఇదిగోండి ఇంగు వేస్తున్నాను. ఇంగు కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. మామూలుగా కూరలలో వేసేదాని బదులు రైస్ కదా, అందులో స్టోర్ బియ్యం వాడుతున్నానండి నేను. కొంచెం లావు లావుగా ఉంటుంది కదా రైసు, అది ఎక్కువ లాక్కుంటుంది ఇంగువ. ఇంగువ ఫ్లేవర్ బాగుంటే కొంచెం కొంతమందికి పెసరపప్పుతో అన్డైజెషన్ అవుతుందండి. అలాంటి వాళ్ళు ఇంగు వాడారనుకోండి సెట్ అయిపోతుంది. ఇదిగోండి అవంతా ఇంగువ అన్నీ వేగిన తర్వాత ఇంకా ఒక గంట ముందుగా నానబెట్టుకుంటానండి. బియ్యము పెసరపప్పు కలిపి నానబెట్టేస్తాను. పెసరపప్పు అయితే కొంచెం గోల్డిష్గా వేపి స్టోర్ చేసుకుంటానండి నేను. ఆ పెసరపప్పుని అన్నిటికీ వాడతాను, కూరలలోకి అన్నిటికీ, పొంగల్లోకి అన్నిటికీ ఒక హాఫ్ కిలో ఒక ముక్కాలు కిలో అలాగే వేపి పెట్టుకుంటాను. ఇదిగోండి నీళ్ళైతే ఒక గ్లాసుకి మొత్తం క్వాంటిటీ మనం కొలత చూసుకున్నాక ఒక గ్లాసుకి 3 గ్లాసులు లెక్కనండి. పెసరపప్పుతో కలిపి నేను 1.5 గ్లాసు వేసాను. ఒక గ్లాసు బియ్యం దేంతో అయితే మనం కొలుస్తామో బియ్యము పెసరపప్పు కలిపి కొలుసుకుంటాం కదా, దాంతో లెక్క తీసుకొని ఒకటికి 3 గ్లాసులు నీళ్ళు వేసుకోవాలండి. ఒక 4-5 వెయిట్లు పోనివ్వాలి. కొంచెం జ్యూసీగా ఉండేట్టుగా చూసుకోవాలండి. ఒకవేళ నీళ్లు తగ్గినాయనుకోండి, పాత బియ్యంగా ఉంటే కొంచెం నీళ్ళు ఎక్కువ పీల్చుకుంటుంది కదా, కాబట్టి వేడి వేడి నీళ్లు మరిగించి ఆ వేడి మీదే కొద్దిగా కలిపేసామనుకోండి సెట్ అయిపోతుంది. అంటే నేను పోసే మెజర్మెంట్ సరిపోతుంది. నేను మీకు కొత్తగా చేసే వాళ్ళకి చెప్తున్నాను, ఒక గ్లాసుకి 3 గ్లాసులు సరిపోతాయండి. కొంచెం జ్యూసీగా ఉండాలి, మెత్తగా ఉంటే తినడానికి టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి ఇలాగ రెడీ చేసేసానా. ఇంకొక 4-5 వెయిట్లు పోనిస్తే ఈరోజు టిఫిన్ కూడా లేట్గా ప్రిపేర్ చేశానండి. గార్డెన్ వర్క్ ఉండింది, అదంతా క్లీన్ చేస్తూ కూర్చున్నాను నేను ఇవాళ. అలాగ రెడీ అయిపోయిన తర్వాత వెయిట్లు ఇంక నేను టిఫిన్కి అందరినీ పిలిచేసాను. పొంగల్ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇటు పక్క పాలు పెట్టానా, పాలు తెచ్చారు మా వారు, వెళ్ళి అవి పొంగిపోతున్నాయండి. పాలు కూడా ఇక్కడ ఫేమస్ రాజా పాల డిపో అని ఉందండి రేణిగుంటలో. అతని దగ్గర ఫ్రెష్ పాలు దొరుకుతూ ఉంటాయి, గేదె పాలు, ఆవు పాలు అన్నీ కూడా. అన్నీ మనకి ఏ కావాలంటే అవి దొరుకుతాయండి. ఆవు పాలు కావాలంటే త్వరగా వెళ్ళిపోయి తెచ్చుకోవాలి. గేదె పాలు అంటే 8:30 వరకు దొరుకుతాయండి, మళ్ళీ తర్వాత ఉండవు. ఉన్నా కానీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టేస్తారు, ఎవరైనా కావాలంటే వెళ్ళి తెచ్చుకోవచ్చు. కానీ ఫ్రిడ్జ్ పాలు ఫ్రిడ్జ్లో కంటే కూడా మనం ఫ్రెష్గా తీసుకోవటంలోనే మంచిగా ఉంటుంది కదండి. ఒక 5-6 వెయిట్లు పోనిచ్చేసాను. దాని తర్వాత పొంగల్ ఇలాగుందండి. దీని కాంబినేషన్ పల్లీల చట్నీ చేశానండి, సూపర్గా వచ్చిందండి పొంగలి. కొద్దిగా సాల్ట్ తక్కువ వేసాను, అయినా సరే చట్నీకి పొంగలికి సూపర్గా ఉందండి. ఇదిగోండి చాలా బాగుంటుందండి. తిన్నారంటే ఈ టిఫిన్ చాలామంది చేసుకుంటారు, కొందరు మన పిల్లలకి తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళ కోసం ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ ప్లీజ్.